बाबा तुम्हारी शिक्षाएं सदा है संग हमारे, चलते रहेंगे जीवन भर तेरी श्रीमत के सहारे। चलते रहेंगे जीवन भर तेरी श्रीमत के सहारे। बाबा तुम्हारी शिक्षाएं सदा है संग हमारे।
ఓం శాంతి. అవ్యక్త చింతన ముప్పై నాలుగవ ఎపిసోడ్. ఈరోజు మనం పదిహేను మార్చ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అవ్యక్త మురళి ఆధారంగా అవ్యక్త చింతన చేస్తున్నాం. ఈ మురళి యొక్క హెడ్డింగు కర్మాతీత స్థితి వరకు చేరుకునేందుకు కంట్రోలింగ్ పవర్ను అంటే నియంత్రణ శక్తిని పెంచుకోండి, స్వరాజ్య అధికారులుగా అవ్వండి అని బాప్దాదా వినిపించిన మధుర మహావాక్యాల సంగ్రహాన్ని అర్థం చేసుకుంటున్నాము. బాప్దాదా ఈరోజు పిల్లల కంట్రోలింగ్ పవరు, రూలింగ్ పవర్ను చెక్ చేశారు. ఏం చేసి ఉంటారో చెప్పండి. బాబా చెక్ చేశారు ప్రతి ఒక్కరి యొక్క కంట్రోలింగ్ పవర్ ఎలా ఉంది, ప్రతి ఒక్కరి యొక్క రూలింగ్ పవర్ ఎలా ఉంది అని బాప్దాదా చెక్ చేశారు. మరి బాప్దాదా ఏం చూసి ఉంటారు? ఒకసారి స్వయానికి స్వయమే ఏకాంతంలో కూర్చుని బాప్దాదా నా యొక్క కంట్రోలింగ్ పవర్ని చెక్ చేశారు, నా యొక్క రూలింగ్ పవర్ని చెక్ చేశారు, మరి నా పరిస్థితి ఏ విధంగా ఉంది, రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. గత ఎపిసోడ్లో మనసును శాసించే పద్ధతి యొక్క విధి విధానాలను అర్థం చేసుకున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా కర్మాతీత స్థితి వరకు చేరుకునేందుకు బాప్దాదా చెప్పినటువంటి అనేక యుక్తులను అర్థం చేసుకునేందుకు మరియు ఆచరించేందుకు శుభ ప్రయత్నం చేద్దాము. బాబా చెప్పారు, ప్రతి ఒక్కరికి మీ రిజల్ట్ తెలుసు. బాప్దాదా చూశారు. ఇప్పుడు కూడా అందరికీ అఖండ రాజ్యాధికారం లేదు. అఖండం మధ్య మధ్యలో ఖండితమైపోతుంది. ఎందుకు ఖండితమైపోతుంది అని బాప్దాదా అడిగారు. మన మనసు యొక్క స్థితి. బాబా ఏం చెప్తారు? ఇప్పటి స్వరాజ్యాధికారులే భవిష్యత్తులో విశ్వరాజ్యాధికారులుగా అవుతారు అని. మనం స్వయంపై స్వయం ఎంత రాజ్యాధికారం చేస్తున్నాము?
అధికారం చలాయించడం వేరు, అధికారం చేయటం వేరు. మన యొక్క సూక్ష్మ కర్మేంద్రియాలపై, స్థూల కర్మేంద్రియాలపై మనం ఎటువంటి కంట్రోలింగ్ పవర్ను కలిగి ఉన్నాం అంటే మన యొక్క ఇంద్రియాలను మంచి చెడుల మధ్య ఏ విధంగా మనం ఉపయోగిస్తున్నాము. బాహ్య వాతావరణం ఇప్పటి వర్తమాన సమయం అనుసారంగా అతి నుండి అంతంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇంకా చెడు రానే ఉంది అని మనకి అర్థమవుతుంది. మరి ఇటువంటి బాహ్య పరిస్థితులు ఉన్నప్పుడు మన మనసుని ఏ విధంగా కంట్రోలింగ్ చేసుకోవాలి, మన మనస్సుని ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా రూల్ చేయాలి అనేది మనం చాలా అర్థం చేసుకోవాల్సిన విషయం. మరి ఈ స్వరాజ్య అధికారం అనేది సదాకాలం ఉండటం లేదు, అఖండంగా ఉండటం లేదు, ఖండితమైపోతుంది. ఎవరైనా ఖండితం చేస్తున్నారా లేదా ఖండితం అయిపోవడానికి నేనే కారణమవుతున్నానా అని మనం ఒకసారి చెకింగ్ చేసుకోవాలి. బాప్దాదా అడిగారు, ఎందుకు ఖండితమవుతుంది? సదా స్వరాజ్యం ఉండేందుకు బదులు పరరాజ్యం కూడా ఖండితం చేసేస్తుంది. పరరాజ్యం ఎక్కడి నుండి వచ్చింది? పరరాజ్యం యొక్క గుర్తు ఈ కర్మేంద్రియాలు పరాధీనంగా అయిపోతాయి. ఏ కర్మేంద్రియాలు? మనసు, బుద్ధి, సంస్కారం కావచ్చు, లేకపోతే స్థూలమైన ఇవి కావచ్చు, కళ్ళు, ముక్కు, చెవులు అని చెప్తాం కదా, ఈ స్థూలమైనవి కావచ్చు, సూక్ష్మమైన కర్మేంద్రియాలు మనస్సు, బుద్ధి, సంస్కారం కావచ్చు. ఇవేమైపోతున్నాయి? పరాధీనంగా అయిపోతున్నాయి. మనసు పరాధీనంగా అయిపోతుంది. బాబా అంటారు, పర అనే విషయంలో బాప్దాదా అవ్యక్త మురళిలో చాలా చక్కగా వివరించారు. కొన్ని పరాలను వదిలేయండి, ఒక్క పరాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. బాబా అంటూ ఉంటారు కదా, నాది నాది అని వదలలేకపోతున్నారంటే నాది అనే స్థానంలో నా బాబా అని ఉంచుకోండి. ఎందుకంటే నేను నాది అని వదలలేకపోతున్నాం కదా, కాబట్టి నేను నాది అనే స్థానంలో నా బాబా. అదే విధంగా పర అనే విషయంలో పరదర్శం, పరచింతన, పరమతము, ఈ పర అనే చక్రాల నుండి దూరంగా ఉండండి. లేదు ఒక్క పరకి మాత్రం దగ్గరగా ఉండండి. అదేంటంటే పరోపకారం, పర ఉపకారం.
కాబట్టి మన మనస్సు పరాధీనం అయిపోతుంది, అంటే బయటికి ఆధీనం అయిపోతుంది, వేరే స్థి వేరే పరిస్థితికి ఆధీనం అయిపోతుంది, ఒక వ్యక్తికి ఆధీనం అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? స్వరాజ్యం ఖండితం అయిపోతుంది. బాబా చెప్పారు కదా, స్వరాజ్య అధికారం అఖండంగా ఉండుట లేదు. ఎందుకు ఉండుట లేదు? ఎందుకు ఉండుట లేదు అంటే కర్మేంద్రియాలన్నీ పరాధీనమైపోతున్నాయి, మనస్సు పరాధీనమైపోయింది, బుద్ధి పరాధీనమైపోయింది, సంస్కారాలు కూడా పరాధీనమైపోయాయి. ఎప్పుడైతే ఈ సూక్ష్మ ఇంద్రియాలు పరాధీనంలోకి వెళ్ళిపోతాయో ఇక స్థూల కర్మేంద్రియాలు కూడా ఆటోమేటిక్గా వాటి దారే పడతాయి అన్నమాట. కాబట్టి బాబా ముఖ్యంగా చెప్పేది మాయారాజ్యం యొక్క ప్రభావం అంటే పరాధీనంగా చెయ్యటం. వర్తమాన సమయంలో కొంతమంది అయితే బాగున్నారు, కానీ చాలామంది వర్తమాన సమయంలోని మాయ యొక్క విశేషమైన ప్రభావంలోకి వచ్చేస్తున్నారు ప్రభావంలోకి వచ్చేస్తున్నారు. మనం ఎటువంటి ప్రభావంలోకి వెళ్ళాలి, ఎటువంటి ప్రభావంలోకి వెళ్ళకూడదు అనేది మనకి ఆ జ్ఞానం తప్పనిసరిగా ఉండాలి. మనం దేనికి రియాక్ట్ అవుతున్నాము, దేనికి రెస్పాండ్ అవుతున్నాం అనేది కూడా మనకి బాగా తెలిసి ఉండాలి. ఇప్పుడు చూడండి, మామూలుగా ఎవరైనా ఏదైనా అంటే వెంటనే రియాక్ట్ అవుతాము, రెస్పాన్స్ అవుతాము. కానీ బాబా చెప్పిన మహావాక్యాలకి మనం రియాక్ట్ అవుతున్నామా, రెస్పాండ్ అవుతున్నామా? ఈనాటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో చూడండి, ఏమైనా లైక్స్, డిస్లైక్స్ ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఎక్కడైనా సరే రియాక్ట్ అవ్వడానికి, రెస్పాండ్ అవ్వడానికి చాలా స్కోప్, అవకాశం ఉంది. అలాగే రెస్పాండ్ అవుతారు కూడా. మరి బాప్దాదా చెప్పినటువంటి వాటి కోసం నేను ఎంతగా రియాక్ట్ అవుతున్నాను, నేను ఎంతగా రెస్పాండ్ అవుతున్నాను అనేది ఎవరికి వారిమే మనందరం చెక్ చేసుకోవాలి. దేనికి రెస్పాండ్ అవుతున్నాం మనం? బాబా చెప్పారు కదా, మాయారాజ్యానికి ప్రభావితం అయిపోతున్నారు చాలామంది పిల్లలు. బాబా ఏ టు జెడ్ జ్ఞానం మనకి చెప్పారు. పరిస్థితులు ఇలా వస్తాయి, ఆ పరిస్థితుల్ని అధిగమించాలంటే ఇవి అస్త్రాలు అని బాబా ఎప్పుడో చెప్పేశారు. బాబా చెప్పలేనటువంటి పరీక్ష ఏది కూడా మనకి రాదు. అంటే ఒక విధంగా చెప్పాలంటే సిలబస్లో లేని ప్రశ్నలు క్వశ్చన్ పేపర్లో రావు అన్నట్లుగా మనకి ఈరోజు ఈ బ్రాహ్మణ జీవితంలో వచ్చే ప్రతి పరిస్థితి కావచ్చు, సమస్య కావచ్చు, ఆటంకం కావచ్చు, ప్రతి దానికి కూడా ఒక నివారణ, పరిష్కారం, సమాధానం అన్నీ బాబా ఎప్పుడూ ఇచ్చేశారు. కొత్తగా మనం తీసుకునేది తెలుసుకునేది ఏదీ లేదు.
బాబా చెప్పే మహావాక్యానికి బాబాకు రెస్పాండ్ అవుతున్నానా, మాయారాజ్యానికి రెస్పాండ్ అవుతున్నానా? ఉదాహరణకు ఒక విషయం ఆలోచించండి. ఈ మధ్య కొంతకాలంగా సంస్థ విషయంలో కావచ్చు, ఈ జ్ఞానం విషయంలో కావచ్చు, సోషల్ మీడియాలో చాలా వ్యతిరేకంగా రాస్తున్నారు, చెప్తున్నారు కూడా. కానీ ఏదైతే సంస్థకు బాబా జ్ఞానానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ సోషల్ మీడియా ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా ప్రచారంలోకి తీసుకు వెళ్తున్నది ఎవరు? ఆ వీడియోస్ కావచ్చు, వాటిని చూస్తున్నది ఎవరు? దాన్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది ఎవరు? స్వయానికి స్వయం ప్రశ్న వేసుకోవాలి. సంస్థకు ఒక వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నప్పుడు దానికి ఒక ఒక విధమైన నియమం ఉంటుంది, దానికి రెస్పాండ్ అవ్వాల్సిన నిమిత్త ఆత్మలు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని ప్రతి దానికి కూడా మనం రెస్పాండ్ అయిపోయి వాళ్ళకి ఎవరైతే వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇవ్వకూడదు. వాళ్ళు ఒకటన్నప్పుడు మనం రెండు అన్నాం అనుకోండి, వాళ్ళు నాలుగు అంటారు. బాబా చాలా మురళీల్లో చెప్తారు, ఈ జ్ఞానం అనేది వాదోపవాదముల ద్వారా ప్రత్యక్షం చెయ్యలేరు. ఏ సాకార మురళి కావచ్చు, అవ్యక్త మురళిలో కావచ్చు, ఎక్కడైనా బాబా మీరు వాదించి ఈ జ్ఞానాన్ని ప్రత్యక్షం చెయ్యండి అని చెప్పినట్లుందా? కాబట్టి నేను దేనికి రియాక్ట్ అవుతున్నాను, రెస్పాండ్ అవుతున్నాను? మరి బాబా ఎన్ని స్వమానాలు ఇస్తారు, బాబా ఎన్ని డైరెక్షన్లు ఇస్తారు స్వపురుషార్థాన్ని ఉన్నతం చేసుకోవడం కోసం. మరి మనం దానికి అంత త్వరగా రియాక్ట్ అవుతున్నామా, రెస్పాండ్ అవుతున్నామా, లేదా వాటిని సాధారణంగా తీసుకుంటున్నామా? బయట వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే ఎంతగా రియాక్ట్ అవుతున్నాము, ఎంతగా రెస్పాండ్ అవుతున్నాము? కాబట్టి బాబా చెప్తున్నట్లుగా మనం మాయారాజ్యం యొక్క ప్రభావంలోకి వచ్చేస్తున్నామా అనేది చెక్ చేసుకోవాలి. ఎవరు పని వాళ్ళు తప్పకుండా చేస్తారు. ఆ వ్యతిరేకతకు సమాధానం చెప్పాల్సిన నిమిత్త ఆత్మలు ఉంటారు, వాళ్ళు దానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు, దానికి రెస్పాండ్ అవుతారు. ఇంకా అదే వీడియోల్ని షేర్ చేయటము, ఇతరులకి కూడా బాబా పరివారంకి చెప్పడము, ఇవంతా వ్యాపింప చేయడం అవుతుందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మాయా యొక్క మాయారాజ్యం యొక్క ప్రభావంలోకి రాకూడదు. రాకూడదు అంటే మనం అసలు ఈశ్వరీయ రాజ్యం నుండి బయటికి రాకూడదు. ఈశ్వరీయ రాజ్యంలోనే ఉండేలాగా మన పురుషార్థం అనేది చేసుకోవాలి. స్వయానికి స్వయం బిజీ అయిపోతూ ఉండాలి.
కాబట్టి బాబా ఏం చెప్తున్నారు? చాలామంది ఈనాటి మాయ యొక్క విశేషమైన ప్రభావంలోకి వచ్చేస్తున్నారు. అనాది సంస్కారాలు ఏమున్నాయో వాటిని మర్చిపోతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకుందాం, మన అనాది సంస్కారాలు అంటే ఏంటి? శాంతి, పవిత్రత, శక్తి, సంతోషం, ఇవి కదా మన యొక్క ఏడు గుణాలు, ఆత్మ యొక్క ఏడు గుణాలు చెప్పుకుంటాం కదా. మరి ఆ అనాది పర్మనెంట్గా ఉండే సంస్కారాలని మర్చిపోయి టెంపరీగా మధ్యలో వచ్చినవి, మధ్యలో వచ్చిన సంస్కారాలనే పట్టుకుని వేలాడుతూ ఉన్నామనుకోండి, అది మాయారాజ్యంలోకి వచ్చేసినట్లే కదా. బయట ప్రపంచంలో కూడా చెప్తారు మధ్యలో వచ్చినవి మధ్యలోనే పోతాయి అని. అంటే మధ్యలోనే పోతాయి అంటే మనం సూక్ష్మలోకం నుండి పరంధామం వెళ్ళేలోపు మధ్యలోనే పోవాలి. ఈ ఈ సంగమ యుగంలోనే అవి పోవాలి. ద్వాపర యుగంలో ఏవైతే మధ్యలో అలవాటయ్యాయో ఈ దేహభ్రాంతి, దేహాభిమానం, దీనికి సంబంధించిన లిస్ట్ అంతా అదంతా కూడా బాబా యోగం ద్వారా, బాబా జ్ఞానం ద్వారా, సేవ ద్వారా, దివ్య గుణాలని ధారణ చేయడం ద్వారా అవన్నీ కూడా తొలగిపోతాయి. కానీ టెంపరీగా కనిపిస్తున్న వాటిని మనం నిజం అనుకుని ఆ దేహ అహంకారానికి, లేకపోతే ఈర్ష్యకో, లేకపోతే భయానికో, దేనికో దానికి వశమైపోతున్నాం, పరాధీనులైపోతున్నాం. కాబట్టి బాబా చెప్పినట్లుగా ఆది అనాది సంస్కారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మర్చిపోకూడదు. మధ్యకాలం అంటే ద్వాపరయుగం నుండి ఇప్పుడు అంతిమం వరకు గల సంస్కార ప్రభావంలోకి వచ్చేస్తున్నారు. కాబట్టి మనం చింతన చేయాలి. వ్యర్థం ఆలోచించడం, వ్యర్థంగా సమయం పోగొట్టుకోవటం, వ్యర్థ మాటలు, వ్యర్థ నడవడిలోకి రావటం, లేదా వ్యర్థం వినటం, వినిపించటం, వీటిల్లోకి వెళ్ళిపోయి మనం మాయారాజ్యం యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోతున్నాం. ఒకవైపు వ్యర్థ సంస్కారాలు, మరోవైపు నిర్లక్ష్యం, సోమరితనపు సంస్కారాలు, ఇవన్నీ కలిసి ఏం చేస్తున్నాయి? స్వరాజ్యాధికారాన్ని ఖండితం చేసేస్తున్నాయి. ఇవన్నీ కనిపిస్తే వ్యర్థంగా మాట్లాడడం, వ్యర్థం వినిపించటం, వ్యర్థం ప్రచారం చేయటం, ఏ వ్యర్థ మాటలు మాట్లాడటం, ఇంకా వ్యర్థంగా ఆలోచించటం. ఎప్పుడు వ్యర్థంగా ఆలోచిస్తాం? ఒంటరిగా అయిపోయినప్పుడు వ్యర్థంగా ఆలోచించడానికి చాలా అవకాశం ఉంటుంది. ఒంటరిగా ఉండడం అంటే ఏదో ఒక ఇంట్లో లేదా రూమ్లో లేకపోతే సింగిల్గా ఉండడం అది కాదు, మనసు ఒంటరిగా అయిపోయినప్పుడు. బాబా ఏమంటారు? కంబైన్డ్ రూపం అని చెప్తారు కదా.
నేను మరియు నా బాబా కంబైన్డ్ రూపం. బాబా ఏం చెప్తారు సాకార మురళిలో? నేను ప్రవృత్తి మార్గ స్థాపన, ప్రవృత్తి ధర్మాన్ని స్థాపన చేయడానికే వచ్చాను, నివృత్తి మార్గం సన్యాస మార్గం కాదు. బాబా నిరాకార పరమాత్మ శివుడు బ్రహ్మతనువులోకి ప్రవేశించి ఏ ధర్మ స్థాపన చేస్తున్నారని అడిగితే ఏం చెప్తాం మనం? ఆదిదేవి దేవత సనాతన ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. ఈ ధర్మానికి ఏం చెప్తాము? ప్రవృత్తి మార్గం అనగా కంబైన్డ్ రూపం, ఆదర్శ గృహస్థ జీవితం అంటే లక్ష్మీనారాయణులు. విష్ణుమూర్తి అంటే ఏంటి? బాబా ఏం చెప్తారు? లక్ష్మీ మరియు నారాయణుల యొక్క కంబైన్డ్ రూపమే విష్ణువు అన్నట్టు. కాబట్టి ఇప్పుడు సంగమయుగంలో మనం ఎలా అయితే కంబైన్డ్గా నేను నా బాబా ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉంటామో అప్పుడు మాయారాజ్యంలోకి వెళ్ళడానికి అవకాశమే ఉండదు. బాబా చెప్పారు కదా లిస్టు, మా ఏవి ఖండితం చేస్తున్నాయి, మన స్వరాజ్య అధికారాన్ని ఏవి ఖండితం చేస్తున్నాయి? వ్యర్థంగా ఆలోచించటం, గడిచిపోయిన వాటి గురించి చింతించటం, ఎవరో ఒకరు ఏదో అన్నారని దాన్నే పట్టుకుని కూర్చోవటం, ఇది అవుతుందా లేదా అని ఆలోచించడం, ఇవన్నీ వ్యర్థమైన ఆలోచనలు కదా. అంటే మన ఆలోచన మనకన్నా ఉపయోగపడేదిగా ఉండాలి, లేకపోతే ఇతరుల కన్నా ఉపయోగపడే విధంగా ఉండాలి. అసలు దేనికి పనికి రాకుండా ఊరికే అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అది వ్యర్థమైన ఆలోచన అవుతుంది. మరి వ్యర్థమైన ఆలోచన నుండి సురక్షితంగా ఉండాలి అంటే సమర్థ ఆలోచనలో ఉండాలి. సమర్థ ఆలోచనల్లో ఉండాలి అంటే మనకి మురళీ చింతన, మురళీ మదనము లేదా విచార సాగర మదనం చేస్తూ ఉండాలి. బాబా ఊరికనే చెప్పరు కదా, రోజు మురళీలో అట్లీస్ట్ రెండు రోజులకు ఒకసారైనా మురళీలో వస్తుంది. పిల్లలు మీరు విచార సాగర మదనం చెయ్యండి. శివబాబా అయితే చెయ్యరు విచార సాగర మదనం, ఎందుకంటే వారు జ్ఞాన సాగరులు. కానీ పిల్లలైన మీరు అనేక జన్మల నుండి ద్వాపరయుగం నుండి వచ్చేసాయి కాబట్టి ఈ సంస్కారాలు, వీటిని తొలగించుకోవాలి అంటే మనం ఈ జ్ఞానాన్ని మదనం చేస్తూ ఉండాలి. ఈ జ్ఞానమును మదనం చేస్తూ ఉండాలి అంటే మనం ఎలాంటి కష్టమైన శ్రమతో కూడిన ప్రయత్నం లేకుండానే బాబా ప్రతిరోజు ఉదయాన్నే మనకి మురళి వినిపిస్తారు. ఆ మురళిలో ఏదో ఒక పాయింట్ని తీసుకుని మనం విచారసాగర మదనం చేస్తూ ఉంటే ఈ వ్యర్థమైన ఆలోచనలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. కావలిస్తే ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేసి చూద్దాం.
ఒకరోజు మురళిలో ఏదొక పాయింట్ లేదా ఒక వ ఆ రోజుటి వరదానమా, ఆ రోజుటి స్లోగను, లేకపోతే ఆ రోజుటి మీటే బచ్చేలో బాబా ఏం చెప్పారు, అదంతా రోజంతా గుర్తు చేసుకుంటూ, లేకపోతే ఇంకా అవకాశం ఉంటే ఎవరికైనా వినిపిస్తూ దాని గురించి చర్చిస్తూ, లేకపోతే ఈ మధ్య చూడండి క్రాంతి అని డాక్టర్ సచిన్ సచిన్ బాయిజీ అవ్యక్త మురళీల గురించి ప్రాజెక్టు తయారు చేశారు. అలాగా మీరు రాయటం కావచ్చు, పాయింట్ గురించి రాయడం కావచ్చు, రాయడం తెలియకపోతే ఎవరికైనా చెప్పవచ్చు పాయింట్ గురించి. ఎవ్వరూ వినేవారు లేరు అనుకోండి, భోజనం చేసేటప్పుడు ఇంకా ఖాళీ టైంలో ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు స్వయానికి స్వయం మనకు మనమే ఆ పాయింట్ని చెప్పుకుంటూ ఉండాలి. అప్పుడు ఇంకా వ్యర్థానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? వ్యర్థంగా ఆలోచించడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? వ్యర్థంగా సమయం పోగొట్టుకోవడం. ఒక్కోసారి మనం పెట్టుకున్న షెడ్యూలు ప్రకారం గడవకపోవచ్చు, ఆ రోజు పనులు అవ్వకపోవచ్చు. కా ఆ టైంలో ఖాళీగా కూర్చోకుండా ఇంకొక పనిని, బాబా సేవని తయారు చేసుకోవటం. అంతేగాని వ్యర్థంగా సమయాన్ని పోగొట్టుకోకూడదు మనం. ఇక వ్యర్థమైన మాటలు, మాటల గురించి బాబా ఏం చెప్తారు మురళీల్లో? ఏం చెప్తారు మాటల గురించి? నళిని దీ నళిని దీది గురించి చెప్తారు కదా సాకార మురళీల్లో. అప్పటి బ్రహ్మబాబా నళిని దీది ద్వారా ఫోటో తీయించారన్నమాట. చెడు మాట్లాడద్దు, చెడు వినొద్దు, చెడు చూడొద్దు అని చెప్తారు కదా, అలా చెడు ఆలోచించద్దు అని. అలా మన మాటలు ఎలా ఉండాలంటే స్వీట్ అండ్ షార్ట్గా ఉండాలి. ఎంత మాట్లాడాలో అవసరం ఉందో అంతవరకే మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి. ఊరికే కొంతమంది మాట్లాడుతున్నప్పుడు అందులో సారం తెలియదు, గంటల తరబడి మాట్లాడుతూ ఉంటారు, కానీ అందులో సారం ఏమి ఉండదు. అప్పుడు మాట్లాడిన వారి సమయము వృధా, విన్నవారి సమయము వృధా. ఎప్పుడు కూడా మనకి ఒకటి సమస్య అని అనిపించింది అనుకోండి, అది అసలు సమస్య కాదో మనకి మనం ముందు చింతన చేసుకోవాలి. బాబా మురళి, బాబాతో యోగం చేస్తున్నప్పుడు అసలు సమస్యే ఉండదు. కొన్ని సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యను సొంతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. సమస్యని పెద్దది చేసుకుని బాబా చెప్తారు కదా మురళీల్లో, ఏం చెప్తారు? కొంతమంది తాడుని పాముగా చేసేస్తారంట. మాటలు అలా చెప్తారన్నమాట. అక్కడ ఈ వింటూ ఉన్నప్పుడు ఇంత కష్టం ఉందా వాళ్ళకి, ఇంత సమస్య ఉందా అని అనిపిస్తుంది. కానీ విషయం చూస్తే మాత్రం అసలు సమస్య ఏమి ఉండదంట.
అలా వ్యర్థమైన మాటలు మనం వినిపిస్తున్నాం అనుకోండి, ఏ అక్కయ్యకో అన్నయ్యకో పాపం నిమిత్తమైన వాళ్ళకి వాళ్ళ అమూల్యమైన సమయం మనం తినేసినట్లు అవుతుంది అన్నమాట. అది కూడా బోజ అయిపోతుంది, అది కూడా పాపభారం అయిపోతుంది. కాబట్టి వ్యర్థమైన మాటలతో మన సమయం పోగొట్టుకోవద్దు, మన యొక్క శక్తిని పోగొట్టుకోవద్దు. ఈ సంగమ యుగంలో ప్రతిదీ ఒక అమూల్యమైన ఖజానా అంటారు బాబా. అమూల్యమైన ఖజానా, ఎన్ని ఖజానాలు ఇచ్చారంటే బాబా మనం లిస్టు టక టకమని చెప్తాం. సమయం ఒక ఖజానా, సంకల్పం ఒక ఖజానా, ఆశీర్వాదాల ఖజానా, మాటలు ఖజానా కదా. కాబట్టి ఈ శక్తి, ఈ ఆత్మనైన నేను, శ్రేష్ఠ ఆత్మనైన నేను ఈ శరీరం ఇంద్రియాల ద్వారా ఎలాంటి వ్యర్థ కర్మ, వ్యర్థంగా చూడడం కావచ్చు, వ్యర్థంగా మాట్లాడడం కావచ్చు, వ్యర్థంగా చేయడం కావచ్చు, వీటి ద్వారా శక్తిని వ్యర్థపరచుకోవటం లేదు కదా అని మనం మనకి చింతన చేసుకోవాలి. వ్యర్థంగా పోవట్లేదు కదా అని ఎక్కువ వ్యర్థం గురించి ఆలోచిస్తూ ఉండకూడదు. సమర్థతలోకి ఎప్పుడైతే వెళ్ళిపోతామో వ్యర్థం ఆటోమేటిక్గా తొలగిపోతుంది. సమర్థత అంటే బాబా చెప్పినట్లుగా సమర్థ ఆలోచనలు, సమర్థ మాటల్లోకి, సమర్థమైన కర్మలలోకి, శ్రేష్ఠ కర్మల్లోకి మనం ఎప్పుడైతే వెళ్ళిపోతామో అప్పుడు వ్యర్థము ఆటోమేటిక్గా తొలగిపోతుంది. కాబట్టి మాయారాజ్యం యొక్క ప్రభావంలోకి రాకుండా ఉండాలి అంటే బాబా చెప్పినటువంటి వీటన్నిటికీ కూడా మనం చాలా గమనమిచ్చి ఎలర్ట్గా అయ్యి దూరంగా ఉండాలి. ఏవైతే మన స్వరాజ్య అధికారాన్ని ఖండితం చేసేస్తున్నాయో ఇవన్నీ ఒక ఎత్తు. వ్యర్థంగా మాట్లాడడం, వ్యర్థంగా ఆలోచించడం, ఏ వ్యర్థంగా సమయం పోగొట్టుకోవటం, వ్యర్థమైన నడవడికలు నడవడము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరోవైపు ఏంటి అంటే బాబా చెప్పారు నిర్లక్ష్యం, సోమరితనం. చాలా ఫాస్ట్గా నడుస్తాము కొత్తగా జ్ఞానంలోకి వచ్చినప్పుడు, ఇంకా తర్వాత తర్వాత నెమ్మదిగా అయిపోతూ ఉంటాం కొంతమంది. బాబా చెప్పిందే కదా జరుగుతుందిలే, ఇదంతా ఒక ఆట కదా, డ్రామాలో జరుగుతుందిలే అంతాను, ఇది ఒక రకమైన రాయల్ మాయ యొక్క రాయల్ భాషలోకి వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. నిర్లక్ష్యం మరి సోమరితనం. మరి నిర్లక్ష్యానికి ఏంటి ఉదాహరణ అంటే, ఈరోజు కాకపోతే రేపు చే రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు, అందరూ పురుషార్థులే కదా, ఎవరు సంపూర్ణం అయిపోలేదు కదా. ఇలాంటి నిర్లక్ష్యం యొక్క అంశాలు మనలోకి అస్సలు రానివ్వకూడదు.
అలా అని చెప్పి ఎక్కువ టూ మచ్గా మనం పురుషార్థం గురించి అతిగా ఆలోచించి స్వయానికి స్వయం గాబరా చెందకూడదు. కానీ బాబా ఏమంటారు, అతి పురుషార్థం కాదు, తీవ్ర పురుషార్థం చేయాలి. ఒకేసారి యోగం చేసేయటం, గంట గంటల తరబడి యోగం చేసేయటం, గంటల తరబడి మురళీలు చదివేయటం, లేకపోతే గంటల తరబడి సేవ అనుకుని కూర్చోవటం. బాబా ఒక సబ్జెక్టు చెప్పలేదు కదా మనకి, నాలుగు సబ్జెక్టులు. మరి నాలుగు సబ్జెక్టులు ఒక రోజులో ఈ నాలుగు సబ్జెక్టులు నేను ఎంతవరకు చదువుకున్నాను? మురళి బాగా చదువుకుంటున్నాను, సరిపోదు కదా. మరి ఏమున్నది? యోగం అనే సబ్జెక్ట్ ఉన్నది, ధారణ అనే సబ్జెక్ట్ ఉంది, సేవ అనే సబ్జెక్ట్ ఉంది. రోజంతా స్థూలమైన సేవ సెంటర్లో కావచ్చు, లేకపోతే లౌకికంగా కావచ్చు, చాలా సేవ చేసేస్తున్నాను బయట ఉండి అనుకుంటాం. మరి మురళి చదువుకున్నామా? మురళి చదవడానికి అసలు టైమే లేదు అని. టైం ఉంటుంది, ఆ టైంలో అయినా నేను ఒక పాయింట్ అయినా చదువుకున్నానా? వరదానమైనా చూసానా? స్లోగన్ అయినా చూ చదువుకున్నానా? మీటే బచ్చే అయినా చదివానా? అన్నీ చే అన్నీ చేయడానికి టైం ఉండట్లేదు. పోనీ కనీసం ఒక పాయింట్ అయినా చదువుకోవడానికి టైము వెచ్చించగలుగుతున్నానా? ఇలా స్వయానికి స్వయం తీవ్ర పురుషార్థము అంటే అన్నీ ఒకేసారి పెట్టుకుని గందరగోళం అయిపోయి పూర్తిగా వదిలేయడం కాదు. ఒక్కొక్క మెట్టు చక్కగా ఒక్కొక్కటి మనలో మన యొక్క పురుషార్థం స్వయానికి ఎవరికి వాళ్ళమే మన పురుషార్థం మనం ముందుకు వెళ్ళడంలో ఏమి ఆపేస్తున్నాయి అన్నది చెక్ చేసుకుని, ఈ ఎందుకు మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం, బాబా చెప్పిన ఈ మార్గంలో ఈ రేస్లో ఎందుకు ముందుకు పరుగు తీయలేకపోతున్నాము అనేది ఎవరికి వాళ్ళు మనం ప్రశ్న వేసుకుని దానికి తగ్గట్టుగా మనం పురుషార్థాన్ని మలుచుకోవాలి. ఇందులో మామూలుగా మన టీచర్ బెహెన్స్ నెలకొకసారి స్మృతి చార్టు పెడతారు, అది కామన్, అందరికీ కామన్. కానీ సొంతానికి సొంతం, స్వయానికి స్వయం చార్ట్ ఏంటి? ఎందుకంటే నాకు నాలో ఉండే బలహీనత నాకే తెలుసు కానీ బాబాకి తెలుసు కానీ ఇతరులకి ఎవరికీ తెలియకపోవచ్చు. ఆ ఆ లోపము లేదా బలహీనత అంతిమ సమయంలో మనల్ని మోసం చేయవచ్చు. కాబట్టి దాన్ని పట్టుకుని నెమ్మది నెమ్మదిగా ఆ బలహీనతని, నియమాన్ని తొలగించుకుని నివారించుకునే ఒక మంచి పురుషార్థాన్ని పెట్టుకుని దాన్ని అలా ఒక రెండు మూడు రోజులు, వారం రోజులు అలా నెమ్మదిగా చేస్తూ ఉంటే అది ఒక సంస్కారంగా ఏర్పడుతుంది. ఆ సంస్కారం ఏర్పడింది అనుకుంటే అది ఇంకొక సంస్కారాన్ని తీసుకొస్తుంది. కానీ నిర్లక్ష్యము, ఈ సోమరితనం అనే దానికి మనం ఒకసారి వశమయ్యామంటే మన మార్కులన్నీ సాధారణతలోకి పడిపోతాయి.
ఇది బాబా ముందే చెప్పారు, గత ఎపిసోడ్లో కూడా మనం డిస్కస్ చేసాం. స్వయాన్ని స్వయాన్ని పరిశీలించుకోవాలి కానీ ఇతరులని పరిశీలించకూడదు. అది మాత్రం ఎలర్ట్గా గమనం పెట్టుకోవాలి, అటెన్షన్గా ఉండాలి. నేను చేస్తున్నట్లు వాళ్ళు చేస్తున్నారా, బాబా ఇలా చెప్పారు కదా వాళ్ళు చేస్తున్నారా, వాళ్ళు చెయ్యట్లేదు కదా, చెయ్యట్లేదు కదా అని మనకు ఎలా కనిపిస్తుంది? మనకు ఆ దృష్టి ఉందా అసలు? దివ్య దృష్టి అనే తాళం చెవి బాబా అసలు ఎవరికి ఇవ్వలేదు. ఒకరు చేస్తున్నారు ఒకరు చేయట్లేదు అని చెప్పడానికి మనకి అధికారం లేదు, అవకాశము లేదు. ఎందుకంటే కొంతమంది యోగం చేయనట్లు కనిపించవచ్చు, కానీ యోగం కనిపిస్తుంది ఏంటి ఎక్కడైనా? అది స్మృతి, లోపల స్మృతి జరుగుతూ ఉంటుంది. అలా కూర్చోలేకపోవచ్చు గంటల తరబడి, కానీ వాళ్ళు నడుస్తూ తిరుగుతూ యోగం చేసేయచ్చు. కాబట్టి చూసి లేకపోతే విని ఎవరికి మార్కులు వేసేది ఎక్కడ ఉండదు. అది నిమిత్త ఆత్మలు, బ్రాహ్మణాత్మలు పరివారాన్ని నడిపించడం కోసం పరిశీలించే అవకాశాన్ని, అధికారం వాళ్ళకే ఉంటుంది, టీచర్స్కి. ఇంకా మిగతా విద్యార్థులు ఎవరు కూడా ఇంకొకరిని పరిశీలించి వాళ్ళ గురించి ప్రచారం చేయడం కానీ దీని ఇది ఈ మాయలోకి అస్సలు వెళ్ళకూడదు మనం. కాబట్టి బాబా చెప్పినట్లు ఈ స్వరాజ్య అధికారాన్ని ఖండితం చేసే ఈ అవగుణాలకి, ఈ మధ్యలో వచ్చే సంస్కారాలకి మధ్యలోనే వీడ్కోలు ఇచ్చేయాలి మనం. ఈ మధ్యలోనే వీడ్కోలు ఇచ్చేయాలనే శ్రేష్ట పురుషార్థం చేయాలి, శ్రేష్ట ప్రతిజ్ఞ చేయాలి. ఈ జ్ఞాన మార్గంలో ఒకరు చెప్తే వినేది కాదు, స్వయానికి స్వయమే టీచర్గా అయ్యి ప్రతిరోజు అమృత వేళలో చక్కగా బాబా దగ్గర కూర్చొని బాబా నుండి శక్తిని తీసుకుంటూ ఆత్మిక సంభాషణ చేస్తూ ఉంటే మన మనలో ఉండే లోపాలు, బలహీనతలు తీసి పోగొట్టుకోవాల్సినవి అన్నీ కనిపిస్తే దానికి కావలసిన పరిష్కారాలు కూడా మన ముందు ప్రత్యక్షమవుతాయి, బాబా చేయిస్తారు. కాబట్టి కర్మాతీత స్థితి చేరుకోవాలంటే మనసు యొక్క కంట్రోలింగ్ పవరు, రూలింగ్ పవరు అనేది చాలా ముఖ్యము. ఇంకా ఉంది, మరిన్ని విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చింతన చేద్దాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
जीत जगत में मन के हारे हार। राजयोग से मिलती है अंतर को शक्ति अपार।